హాయ్ ఫ్రెండ్స్, అవును మీరు తమ్నైల్లో చూసింది కరెక్టే. ఎందుకు అలా అన్నానంటే, మీరు ఎవరినైతే సపోర్ట్ చేసి లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసి మరి వీడియోస్ చూస్తూ ఉంటారో వాళ్ళే మిమ్మల్ని మోసం చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఎందుకు ఇలా అన్నానంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీకు 2 సినిమాలు రిలీజ్ అయినాయి అనుకోండి. 2 సినిమాల్లో ఒక సినిమా, 2 సినిమాల reviews మీరు చూశారు. అందులో ఒక సినిమా రివ్యూ బాగుంది, ఇంకో సినిమా రివ్యూ బాగలేదు. అంటే బాగున్న మూవీకి మీరు వెళ్ళారు, బాగున్న మూవీకి వెళితే అది మీకు నచ్చలేదు, టైం వేస్ట్ అయింది, మనీ వేస్ట్ అయింది, అంతా కూడా వేస్ట్ అయిపోయింది, అనవసరంగా వెళ్ళామురా అన్న ఫీలే వచ్చిందనమాట. సరే, ఇంకొక మూవీ ఏదైతే ఉందో రెండో సినిమా, దాన్ని 2-3 రోజుల తర్వాత మీరు ఇంట్లో కూర్చొని ఆన్లైన్లో చూశారు. ఆన్లైన్లో చూసిన తర్వాత మీకు ఆ సినిమా నచ్చింది, అరే ఈ సినిమా మనం థియేటర్లో చూసుంటే బాగుండేమో అన్న ఫీలింగ్ మీకు వచ్చిందనమాట. ఆ ఫీలింగ్ మీకు ఎందుకు వచ్చింది? ఎవరు అంటే మీరు reviews చూడడం వల్ల మీకు ఆ ఫీలింగ్ వచ్చిందనమాట. అంటే నేను reviews చూసి మూవీకి వెళ్ళడం తప్పనట్లేదు, ఎవరు మూవీ reviews చూడటం, ఎవరు reviews చూడడం వల్ల మీకు అలా అనిపించింది అనేది ఇంపార్టెంట్. అంటే మీకు అలా reviews ఎందుకు చెప్తారంటే, ఆ రోజు రిలీజ్ అయిన 2 మూవీస్లో ఒక మూవీ సినిమా వాళ్ళు అతనికి మనీ ఇస్తే బాగాలేని సినిమాను కూడా బాగున్నట్టు చెప్తారు. ఎవరైతే మనీ ఇవ్వరో వాళ్ళు కాన్ఫిడెంట్గా ఉంటారు, సినిమా బాగుంది కాబట్టి మనం ఎవరికి మనీ ఇవ్వాల్సిన అవసరం లేదు, మనం ఫ్రీగా ప్రమోషన్ అయిపోద్ది అని చెప్పి, అంటే పబ్లిక్ టాక్తోనే వెళ్ళిపోద్ది అని చెప్పి వాళ్ళు కాన్ఫిడెన్స్తో ఉంటారనమాట. ఆ reviews చూసి ఎవరైతే వెళ్తారో వాళ్ళు ఏంటంటే బాగాలేని సినిమాకి వెళ్ళిపోతారు. వాడు ఏంటంటే బాగాలేని సినిమాకి బాగుందని పబ్లిసిటీ చేస్తాడు అనమాట, అంటే రివ్యూ చెప్పేస్తాడు. బాగున్న సినిమాకి మనీ ఇవ్వలేదు కాబట్టి నెగిటివ్ రివ్యూ చెప్పేస్తాడు అనమాట. అక్కడ ఏం జరుగుతుంది, బాగున్న సినిమాకి బాగాలేనని చెప్తారు, బాగాలేని సినిమాకి బాగుందని చెప్తారు. అంటే ఇక్కడ జరిగే సిచ్యువేషన్స్ అలా ఉంటాయి అనమాట. అంటే మీరు ఇలా మోసపోతూ ఉంటారు చాలామంది. అంటే మీరని కాదు, నేను కూడా సర్టన్ టైంలో ఇలా మోసపోయా కాబట్టి ఇలా జరుగుతుంది. అంటే నేను కూడా ఇలా చాలా ఎగ్జాంపుల్స్ చూసా కాబట్టి, అంటే వాళ్ళు ఎలా చెప్తూ ఉంటారంటే, ఇండియాస్లోనే కాదు కాదు వరల్డ్లోనే నెంబర్ 1 డైరెక్టర్ లాగా, నెంబర్ 1 రివ్యూవర్స్ లాగా, రివ్యూ అంటే వాళ్ళకి నోటుకు వచ్చింది ఏది పడితే అది, అంటే ఇంకా సినిమాటిక్ లెవెల్లో చెప్తూ ఉంటారనమాట. అదే మనం నిజం అనుకుంటాం అనమాట. అంటే ఆ reviews చూసి సినిమాకి వెళ్ళడం తప్పని నేను చెప్పట్లేదు ఫ్రెండ్స్, అస్సలు కూడా. ఎవరు రివ్యూ చూస్తున్నాం, ఎలాంటి మనుషులు రివ్యూ చూస్తున్నాం, వాడు ఫేక్ చెప్తున్నాడా, రిజల్ట్ చెప్తున్నాడా, అసలు ఏం జరుగుతుంది అనేది మనం అర్థం చేసుకోవడం అనేది ఇంపార్టెంట్, అవునా కదా? అంటే మీరు ఆలోచించండి, చాలా సినిమాలు కూడా మనం ఈ ఆన్లైన్లో ఇంట్లో చూసి ఉంటాం, చాలా సినిమాలు ఓటీటీలో మనం సినిమాలు చూసి ఉంటాం, అంటే థియేటర్ వెళ్ళకుండా. అలా అరే ఈ సినిమా ఎందుకు హిట్ కాలేదు, చాలా బాగుంది కదా, బ్లాక్ బస్టర్ ఉంది కదా, ఎందుకు ఈ సినిమా థియేటర్లో యావరేజ్గా ఆడింది, ఫ్లాప్ అయింది ఎందుకు అని చాలా సినిమాలు ఉన్నాయి. అలాంటివి ఎందుకు ఉన్నాయి అంటే అలాగా ఇలా ఫేక్ reviews చూడడం వల్ల, ఫేక్ reviews చెప్పడం వల్ల. అంటే నేను ఫేక్ reviews వాళ్ళని తప్పుగా చెప్పట్లేదు, అంటే యూట్యూబ్లో ఉన్న వ్యూస్ కోసం వాళ్ళు ఏదని చెప్తారు, అది కామనే. బట్ ఎవరు ఏం చెప్తున్నారు అనేది మనం క్లారిటీగా అర్థం చేసుకోవడం అనేది మన చేతుల్లో ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? అంటే నేను కూడా ఇలాగే ఉన్నా కాబట్టి ఇప్పుడు రియాలిటీలోకి వచ్చి నాకు మూవీస్ మీద ఉన్న ఇంట్రెస్ట్తో ఇప్పుడు మూవీస్ reviews చెప్పడం జరుగుతుంది నా ఛానల్లో, Raja Rao టాక్స్ RRT. అంటే నేనేం చూస్తున్నానంటే సినిమాలో ప్రతి ఒక్క దాంట్లో కూడా సినిమా బాగుందా లేదా, నచ్చిందా లేదా, నేను ఎంటర్టైన్ అయ్యానా లేదా, అంటే నేను పెట్టిన మనీకి సాటిస్ఫై అయ్యానా లేదా, నేను స్పెండ్ చేస్తున్న మనీకి సాటిస్ఫైయా కాదా, స్పెండ్ చేస్తున్న టైంకి సాటిస్ఫైయా కాదా అనేది నేను ఆలోచిస్తాను. ప్రతి ఒక్కరి గురించి కూడా నేను అలాగే ఆలోచిస్తాను. ప్రతి ఒక్కరు కూడా ఇలానే అంటే వాళ్ళు కూడా ఎవరైనా కూడా మనీ, టైము అంటే ఓకే సాటిస్ఫైయా కాదా అనేది ఆలోచిస్తారు కదా. ఫ్యామిలీతో కూర్చొని ఎంటర్టైన్ అయ్యామా లేదా, స్ట్రెస్ రిలీఫ్ కోసం ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తాం, అవునా కదా? ఈ ఆస్పెక్ట్లోనే నేను చూస్తాను. అలాగే మీకు reviews చెప్తాను, అలాగే మీకు చూడొచ్చా లేదా అని సింపుల్ క్లారిటీగా అర్థమయ్యేటట్టు చెప్తూ ఉంటాను, ఓకేనా? ప్రతి ఒక్క ఓటీటీలో వచ్చిన కానీ థియేటర్లో వచ్చిన మూవీ కానీ ప్రతి ఒక్క మూవీ రివ్యూ మన ఛానల్లో ఉంటుంది ఫ్రెండ్స్. వెబ్ సిరీస్లతో సహా అన్ని తెలుగు డబ్బుడు మూవీస్తో సహా అన్ని reviews మన ఛానల్లో ఉంటాయి. కాకపోతే ఒక 1 అవర్ అటు ఇటు ఉండొచ్చేమో కానీ పక్కగా జెన్యూన్ కంటెంట్ మీకోసం వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్, ఓకేనా? అలాంటి జెన్యూన్ reviews వాళ్ళు చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్, నేను కూడా అందులో ఒకరిని. సపోర్ట్ కొంచెం ఇలాంటి జెన్యూన్ reviews కోసం కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా? ఫేక్ reviews కొంచెం అవాయిడ్ చేసి జెన్యూన్ రివ్యూస్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, అంతే. నేను చెప్పేది ఏం లేదు. మీకు అర్థమై ఉంటే, నేను తప్పుగా చెప్పుంటే సారీ, ఓకేనా? Thank you.
Up black windows once you go down. You must be crazy if you.